పహల్గామ్ దాడి తర్వాత పాకిస్తాన్పై భారత్ కన్నెర్రజేసింది. సింధు జలాల ఒప్పందాన్ని తాత్కాలికంగా నిలిపివేయాలని భారత సర్కార్ సంచలన నిర్ణయం తీసుకోవడంతో ఈ నదీ జలాల అంశం ఇప్పుడు చర్చనీయాంశమైంది. సింధు నది జలాల ఒప్పందం తక్షణమే రద్దు కావడంతో పాకిస్తాన్కు నీటిని విడుదల చేయడం ఆగిపోనుంది. Tibet లో పుట్టే ఈ సింధు నది భారత్ గుండా ప్రవహిస్తూ పాకిస్తాన్లోకి వెళ్తుంది. పాకిస్తాన్లోని వ్యవసాయ రంగానికి ఈ సింధు నది కీలకంగా ఉండటమే కాకుండా ఆ దేశ జనాభాకి తాగునీటిని అందించడంలో ప్రముఖ పాత్ర అయితే పోషిస్తుంది. ఇప్పుడు ఈ ఒప్పందం రద్దుతో భారత్ నుంచి పాకిస్తాన్కు నీటి ప్రవాహం అయితే ఆగిపోనుంది. దీంతో అక్కడి ప్రజలు నీరు లేక అల్లాడిపోవడమే కాకుండా పంటలకు నీరందక వ్యవసాయం నిలిచిపోయి పాకిస్తాన్ ఎడారి ప్రాంతంగా మారనుంది. ఇంతకీ ఈ సింధు నది జలాల ఒప్పందం ఏమిటి అని మనం ఓసారి చూసినట్లయితే, దేశ విభజన తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య 1960లో సింధు నది జలాల ఒప్పందం జరిగింది. అయితే ఈ ఒప్పందాన్ని ఉల్లంఘించాయంటూ ఇరు దేశాలు నేటికి పరస్పర ఆరోపణలైతే చేసుకుంటున్నాయి. అది వేరే విషయము. ప్రస్తుతానికి వస్తే భారత్ పాకిస్తాన్ మధ్య ఈ నదీ జలాల పంపిణీకి సంబంధించి Karachi లో ఒప్పందం జరిగింది. 1960 సెప్టెంబర్ 19న అప్పటి భారత ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ, అలాగే పాకిస్తాన్ అధ్యక్షుడు అయూబ్ ఖాన్లు ఈ ఒప్పందంపై అయితే సంతకాలు చేశారు. ఆ తర్వాత ఈ సింధు నదీ జలాల ఒప్పందానికి ప్రపంచ బ్యాంకు మధ్యవర్తిత్వం వహించింది. ప్రపంచ బ్యాంకు, ఐక్యరాజ్య సమితి తీసుకున్న చొరవ వల్ల భారత్ పాకిస్తాన్ మధ్య నీటి ఘర్షణలైతే తగ్గాయి. 1969లో సంతకం చేసిన సింధు జల ఒప్పందం ఏంటి అని మనం ఒకసారి చూసినట్లయితే, తూర్పునకి ఉన్న రావి, బియాస్, సట్లైజ్ అనే మూడు నదులపై భారత్కి పూర్తి అధికారం అయితే ఉంటుంది. ఇక మరోవైపు ఉన్న చీనాబ్, జీలం నదులపై పాకిస్తాన్కి అధికారాన్ని అప్పగించారు. నీటి వినియోగం, నీటి పరిమాణానికి సంబంధించి రెండు దేశాల మధ్య అయితే ఈ ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందంలో భాగంగానే జీలం, చీనాబులపై పాకిస్తాన్కు హక్కులు లభిస్తే రావి, బియాస్, సట్లైజ్ అనే మూడు నదులకి భారత్కి అధికారాలు లభించాయి. అయితే ఎలాంటి ఘర్షణకి తావు లేకుండా పరస్పర సహకార భావంతో నదీ జలాలను సద్వినియోగం చేసుకోవడమే ఈ ఒప్పందం ప్రధాన ఉద్దేశం. ఇక భారతదేశం అయితే తన హక్కు మేరకు పాకిస్తాన్ పరిధిలోని పశ్చిమ ఉపనదుల జలాలను పరిమితంగా వాడుకోవచ్చు. వ్యవసాయం, జల విద్యుత్ ఉత్పత్తి కోసం వినియోగించుకోవచ్చు. అయితే పశ్చిమ దిశగా ప్రయాణించే జలాలు పాకిస్తాన్లోకి వెళ్లకుండా అడ్డుకోకూడదు అనేది ఈ ఒప్పందం ప్రధాన లక్ష్యంగా కూడా చెప్పుకోవచ్చు. అయితే Tibet లో పుట్టి ప్రవహించే సింధు నదిపై భారత్, పాకిస్తాన్ మాత్రమే కాకుండా ఆఫ్ఘనిస్తాన్, చైనా దేశాల మధ్య కూడా వివాదం అయితే నడుస్తుంది. 1947లో భారత్, పాకిస్తాన్ విడిపోయినప్పటి నుంచి ఈ వివాదం కొనసాగుతూనే ఉంది. సో విడిపోయిన తర్వాత పాకిస్తాన్కు బుద్ధి చెప్పడానికి 1948లోనే భారత్ ఈ నీటి సరఫరానైతే ఆపేసింది. దీంతో పాకిస్తాన్ కుయ్యో మొర్రో అంటూ ఐక్యరాజ్య సమితికి వెళ్ళింది. ఆ నీటిని విడుదల చేయాలంటూ విజ్ఞప్తి చేసింది. దీంతో ఐక్యరాజ్య సమితి రంగంలోకి దిగి 1954లో ప్రపంచ బ్యాంకు ఈ నదీ జలాల ఒప్పందాన్ని కుదిర్చిన 1960లో సంతకాలతో పూర్తయింది. అయితే ఇటీవల కాలంలో డ్యాంల నిర్మాణం, నీటి వినియోగం తదితర అంశాలపై వివాదాలు అయితే ఎక్కువయ్యాయి. అదీ కాక కిషన్ గంగా, రాట్లే ప్రాజెక్టులపై పంచాయతీని పాకిస్తాను ప్రపంచ బ్యాంకు దాకా కూడా తీసుకెళ్ళింది. భారత్, పాకిస్తాన్ మధ్య గతంలో 1965లో కావచ్చు, 1971లో కావచ్చు, 1999లో కావచ్చు యుద్ధాలు జరిగినప్పటికీ, పలుమార్లు ఉద్రిక్తత పరిస్థితులు చోటు చేసుకున్నప్పటికీ ఈ సింధు జలాల ఒప్పందం అమలు మాత్రం నిరాటకంగానే కొనసాగింది. ఈ ఒప్పందం చేసుకున్న తర్వాత సింధు నది నీటి భాగస్వామ్యంపై తలెత్తిన వివాదం, మళ్ళీ రాకుండా ఉండేందుకు అప్పుడు ఐక్యరాజ్య సమితి శాశ్వత సింధు కమిషన్ కూడా ఏర్పాటు చేసింది. ఈ కమిషన్లు ఇరు దేశాలకి ప్రాతినిధ్యం అయితే ఉంది. ఆ ఇరు దేశాలు తమ అభ్యంతరాలను ఈ శాశ్వత కమిషన్ ద్వారా చెప్పుకోవచ్చు. అయితే ఈ నదీ జలాలపై ఉద్దేశపూర్వకంగా డ్యాములను నిర్మించి హఠాత్తుగా నీటిని వదిలి వాటిని ఒక సైక్లోన్ గా మార్చకూడదని షరతు అయితే పెట్టుకున్నారు. గడిచిన 6 దశాబ్దాల్లో ఈ నదీ ప్రవాహాల వెంట భౌగోళికంగా, రాజకీయంగా, పర్యావరణ పరంగా చాలా మార్పులైతే వచ్చాయి. జీలంకి ఉపనది అయిన కిషన్ గంగా నదిపై భారత్ జల విద్యుత్ కేంద్రాన్ని నిర్మించింది. దీనిపై పాకిస్తాన్ తీవ్ర అభ్యంతరం అయితే ఇప్పుడు వ్యక్తం చేస్తుంది. ప్రాజెక్టు కారణంగా తమ భూభాగంలోకి నదీ జలాల ఉధృతి బాగా తగ్గిపోయిందని, సింధు నదీ జలాల ఒప్పందానికి భారత్ తూట్లు పొడుస్తోందని దాయాది దేశం ఆరోపిస్తుంది. ఇక మనం చూసుకున్నట్లయితే 2020లో సింధు జలాల ఒప్పందం జరిగి 60 ఏళ్లు పూర్తి కాగా రెండు దేశాల మధ్య భేటీ అయితే జరగాల్సి ఉంది. అయితే అప్పుడు కరోనా మహమ్మారి కారణంగా 2020 మార్చిలో వర్చువల్ సమావేశం నిర్వహించాలని భారత్ తెలిపింది. అయితే రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించాలని పాకిస్తాన్ కోరడంతో అసలు ఈ సమావేశమే జరగలేదు. తాజాగా ఈ దాడి తర్వాత ఒప్పందం నుంచి తాత్కాలికంగా భారత్ వైదొలుగుతున్నట్లు ప్రకటించింది. ఈ ఒప్పందం నుంచి భారత్ వైదొలిగితే కేంద్ర ప్రభుత్వం తనకు నచ్చినట్లుగా ప్రవర్తించే వీలుంది. అంటే జీలం, సినాప్, రావి, బియాస్, సట్లైజ్ నదీ జలాలు పాకిస్తాన్కి స్వేచ్ఛగా ప్రవహించకుండా డ్యాములు కట్టే వీలుంది. అప్పుడు పాకిస్తాన్కి నీటి కష్టాలు బాగా పెరుగుతాయి. దీంతో దాయాది దేశాన్ని జల సంక్షోభం చుట్టుముడుతుంది. ఆ వ్యవసాయానికి నీళ్లందక ఎడారిగా మారిపోతుంది. దీంతో పాకిస్తాన్ లో ఆ కరువు తాండవం అయితే ఆడుతుందని చెప్పుకోవచ్చు. మరి ఈ సింధు నది జల ఒప్పందం అంశం అనేది ముందు ముందు ఎలా పరిష్కారం అవుతుంది, ఇలానే వివాదాలు కొనసాగుతాయా లేదా అనేది మనం చూడాలి.